ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఇప్పుడు యోహాను 5ని చూడకుండా ఉండలేకపోతున్నాను. ఇతని గురించి దాదాపు 6 నెలలుగా బోధించలేదు కనుక ఆగలేకున్నాను. బైబిల్లో నాకు ఇదెంతో ఇష్టమైన కథ. కనీసం ప్రజలు ప్యాసివ్గా ఉండే ఈ చోట. యోహాను 5వ అధ్యాయం. కొంచెం కథను గురించి చెప్తాను, తర్వాత చెప్పే వచనాన్ని చూద్దురుగాని. గతంలో అప్పుడు ఒక పరిస్థితి ఉండేది. ఎప్పుడైనా ఎవరైనా జబ్బుగా ఉంటే లేదా కుంటివాడు వ్యాధితో ఉన్న నీళ్ల కోనేరు ఒకటి ఉండేది. దాని పేరు బెతెస్తా. దాని మీద ఒకలాంటి ప్రత్యేకమైన దైవికమైన అభిషేకం ఉండేది. ఏడాదిలో ఒకసారి, కేవలం ఒక్కసారే ఏడాదిలో దేవదూత వచ్చి నీళ్లను కదిలించేదట. ఈ వ్యాధిగ్రస్తులందరూ కోనేటి చుట్టూ ఏడాది అంతా నిరీక్షించేవాళ్ళు. నీళ్లు కదిలింపబడ్డానికి చూస్తూ ఆ నీళ్లలోనికి ముందుగా ఎవరు దిగితే వాళ్ళు స్వస్థతను పొందేవారు. కనుక ఇప్పుడు యేసు అక్కడికి వచ్చాడు. అక్కడ ఒక వ్యక్తి పడుకుని ఉండడం చూసి, ఇప్పుడు చెప్పేది వినండి, అతను అక్కడ పడి ఉన్నాడు 38 ఏళ్లగా. ఇప్పుడు అతడు అవిటివాడు, అతనికి అది ఇవ్వబోతున్నా. నేను ఏం చెప్పబోతున్నాను? 38 ఏళ్లే అనేది చాలా కాలం ఒక చోట పడి ఉండడం అంటే. యేసు అతని వద్దకొచ్చి ఇలా అన్నాడు, ఎంతకాలంగా ఇక్కడున్నావు? బహుశా అతనికి షాక్ ఇవ్వడానికి అని ఉంటాడు. సరే, ఎంతకాలంగా ఒకే గందరగోళంలో ఉన్నారు? ఒకే దాని గురించి ఎంతకాలంగా సణుగుతూ ఉన్నారు? <laughs> మీతో మాట్లాడతాను, బహుశా మీరు. I love you, మీకు హెల్ప్ చేస్తాను. నేను వీటన్నిటి నుంచి వెళ్ళాను. దేవుడు నాతో చెప్పే విషయాలు చెప్పాను, మీరు సంతోషంగా లేరు. ఎందుకు మీకు స్వార్థం? ఓ thanks. దాంతోపాటు వాళ్ళు అనేది మిగల్లేదు, అది నేను. వాళ్ళకి స్వార్థం ఉంది, వారితో మాట్లాడను, నీతో మాట్లాడుతున్నాను జాయ్స్. <laughs> దేవుడు మనతో బలపడిన కొలది ఆయనతో చెప్పాలనుకుంటాం అందరిలోనూ లోపాలేమిటో. నేను దేవుని ముందు నిల్చుని మరెవరి జీవితానికో లెక్క అప్పగించను, నేను నా జీవితపు లెక్కనే చెబుతాను. మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మీరు మంచిని చేయండి, మిగతా వారంతా ఏం చేస్తున్నారో పట్టించుకోకుండా. మీకు ఒక్కరు కూడా మనిషి దొరకకపోతే మంచిని చేసేవారు, మీరు మాత్రం మంచిని చేస్తుండండి. కనుక ఆయన అతనితో అన్నాడు, ఈ పరిస్థితులు ఎంతకాలంగా ఉన్నావో ఆయనకు ముందే తెలుసు. అతన్ని ఆశ్చర్యపరచడానికి అడిగాడు, 38 ఏళ్లుగా.
తర్వాత ఆయన స్వస్థపడగోర్చున్నావా? ఓ, ఏం ప్రశ్న, ఏం ప్రశ్న! 6వ వచనం ఇప్పుడు చూద్దాం. యోహాను 5:6. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడకోరుచున్నావా అని వారిని అడుగ్గా, ఏమనంటే నీకు నిజంగా బాగావాలనుందా? నేను చెప్పగలను, కొందరికి బాగావాలని ఉండదు, ఎందుకంటే అప్పుడు వాళ్ళు సణుక్కోవడానికి కారణం ఉండదు. ఓ, బాగా బోధిస్తున్నాను. ఎవరో అనుకుంటున్నారు, అవును సార్, సిస్టర్ మేయా అలా ఉన్నవారు నాకు తెలుసు. ఆ రోగి ఇలా అన్నాడు, నేను ఇది చదివిన ప్రతిసారి కోపం వస్తుంది. అదంతా వైఖరిని గురించి నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. ఆ రోగి ఇలా అన్నాడు, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించేవారు ఎవరు లేరు. మీరు అనుకోవచ్చు, అర్థమే లేదు, అతను కుంటివాడు. అయితే నేను వచ్చినంతట్లో నాకంటే ముందుగా మరొకడు దిగును అని చెప్పాను. ఇప్పుడు చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. 38 ఏళ్ళు పడున్నాడు అనుకుందాం, ఇది కోనేరని. ఓకే, 38 ఏళ్ళు నేను ఇక్కడ ఉన్నాను, అది చాలా కాలం. ఓకే, నాకు అర్థమైంది, నేను కుంటిదాన్నే. అయితే మిగతా భాగాలు పనిచేస్తున్నాయి. ఖచ్చితంగా 38 ఏళ్లలో అతనికి కానీ అతని గురించి తెలివి ఉంటే, తీర్మానం చేసుకుంటే 38 ఏళ్లలో బహుశా నేను తప్పకుండా. ఆల్ రైట్, ఇప్పుడు వచ్చే ఏడాది దేవదూత వచ్చినప్పుడు నేను నీళ్లలో పడతాను, ఎందుకంటే ఈ పదోన్నతి అంచు చివర్లో ఉన్నాను. ఆమేన్. ఇక్కడ బోధించడానికి ప్రయత్నం చేయాలి, ఎంతో సౌకర్యంగా ఉంది. కొందరికి చెప్పాను, వీపు నొప్పిగా ఉన్నప్పుడు ఏమనంటే నా వరం నా నోట్లో ఉందని, ఈ పని అవసరమొస్తే పడుకుని చేయవచ్చు అని. సరే, యేసు ఇతన్ని చూశాడు, చూసి అన్నాడు, నువ్వు లే. ఆయన అతనితో అదే అన్నాడు. ఇలా లేదు, ఓ పాపం అందరూ నీకంటే ముందే పోతున్నారు, కోనేట్లో దింపేవారు ఎవరు లేరు, my gosh నిన్ను చూస్తే జాలేస్తుంది. ఆయన అన్నాడు, నువ్వు లే. తర్వాత అన్నాడు, నువ్వు లేచి నీ పరిగెత్తుకుని నడువు. కొంతమంది కేవలం లేవడమే కాదు, కొంచెం సమయం వెచ్చించాలి ఇన్నేళ్లుగా చేసిన గందరగోళాన్ని శుభ్రం చేయడానికి. ఉప్స్. ఏమైనా సరే నేను నేల మీద పాకాల్సి వచ్చినా ఏం చెప్తున్నానో మీరు గుర్తించేలా చేయడానికి. ఆ వైఖరిని ఉంచుకోకుండా ఎవరైనా అది నా కోసం చేయండి. దేవుణ్ణి అడగడం ఆరంభించండి, ఏం చేయగలను. ఇప్పుడు విన్నట్లుగా అరణ్యపు మనస్తత్వాన్ని అవాయిడ్ చేసుకునే మార్గాల్లో ఒకటి ప్యాసివ్గా ఉండడం మాని బాధ్యతని తీసుకోవడం ఆరంభించండి. సరిగ్గా అలాంటి వైఖరే ఉంది జేసన్కి. Battle field of the mind కాపీలను తీసుకుని నిరాశలో ఉన్న ఒక కుటుంబానికి సహాయం చేసినప్పుడు. ఈ సాక్ష్యాన్ని ఒకసారి వినండి, తర్వాత సభని మనం కొనసాగించుదాం.
నా భార్య ముందుగా పుస్తకం చదివింది. ఆమెలో మార్పుని చూశాను. ఆమె ఒక చిన్న గ్రూప్తో కలిసి పుస్తకాన్ని చదివింది. చదివిన తర్వాత ఆమె తనని గురించి తాను బాగా తెలుసుకుంది, అలాగే నా గురించి. అందువల్ల నేను ఆ పుస్తకం చదివాను. బహుశా నాకు ఆలోచన మీద ఎక్కువగా ఉండే అలవాటు ఉంది. ఒక నిమిషం ఆగి నిజంగా ఆలోచిస్తే, దేన్ని గురించి ఆలోచిస్తున్నానో గుర్తిస్తే, ఇది నన్ను క్రిందకు తీసుకెళ్తుందా లేక నన్ను పైకి తీసుకెళ్తుందా అనేది, ఇది నన్ను ముందున్న నిరీక్షణను చూసేలా చేస్తుంది లేక నన్ను వెనక్కి తీసుకుని వెళుతూ ఉందా. నా భార్య, ఇతరులు కూడా ఒక మార్పుని గమనించి ఒక విధంగా ఏమిటంటే నేను వెనక్కి అడుగు వేసి తిరిగి గుర్తించగలిగినట్లు నా మైండ్ సెట్ ఏమిటి, నా ఆలోచనలు ఎటు వెళుతూ ఉన్నాయి, నా జీవితం మరియు నా జీవితంలోని ఇతరులను ప్రభావితం చేయడం గురించిన నా ఆలోచన ఎలా ఉంటుంది. నన్ను ఫేస్బుక్ ద్వారా కాంటాక్ట్ చేశారు దాదాపు 20 ఏళ్ల క్రితం. నాకు ఉన్న పరిచయం వలన ఒక చిన్న సంభాషణ అతని జీవితంలో ఒక అవసరతను చూడగలిగాను. ఎంతో కఠినమైన విషయాలు ఉన్నాయని, అతని జీవితంలో కొన్ని విషాదకర సంఘటనలు ఉన్నాయని నేను అతన్ని చూసినప్పుడు, మొదటిసారి అతన్ని చూసినప్పుడు అతను ఒక హాస్పిటల్ రూమ్లో ఉన్నాడు. తానుగా ఒక హాస్పిటల్కి వెళ్ళాడు. నేను అక్కడికి వెళ్ళి ఓ 3 గంటలు మాట్లాడుతూ గడిపాను వింటూ. అక్కడ అప్పుడు నిజంగా అతనిలో ఉన్న నిరాశను చూడగలిగాను. తర్వాత కొన్ని వారాల్లో మేము మాట్లాడడం ఆరంభించాము. అతను మనసు విప్పి మాట్లాడసాగాడు. నేను అతన్ని అతని ఇంట్లో అతని కుటుంబంతో పాటు కలిశాను. అతన్ని బ్లెస్ చేయాలనుకున్నాను. అతను అంటిపెట్టుకుని ఉండగలిగే దేనితోనో, అతని జీవితాన్ని సంపన్నంగా చేసే దానితో, అతని నిరీక్షణ ఇచ్చే దేనితోనైనా ఏదో అతని కుటుంబానికి చూపించగలిగేదే. హే, మనం ఈ మోడ్లో చిక్కుకొనక్కర్లేదు, ఈ మైండ్ సెట్లో. నేను battle field of the mind తీసుకొని స్టడీ గైడ్తో పాటు ఆయన పిల్లల వయసు వలన నేను తీసుకుని వెళ్ళగలిగాను. Battle field of the mind for teens.
మరియు ఫర్ కిడ్స్ని నేను ఆ పుస్తకాలు ఇచ్చి తర్వాత కొంతకాలం వాళ్ళని కలుస్తూ ఉన్నాను. అందరికీ చిన్నవాడు, అతనికి 10 ఏళ్ళు. అప్పటికే అతను 3వ అధ్యాయాన్ని చదువుతున్నాడు. Battlefield of the mind for కిడ్స్లో ఇలా అన్నాడు, డాడీ ఇది అద్భుతంగా ఉంది, నాకు అనిపించింది ఏమిటంటే ఎక్కువగా ఎవరినైనా ముట్టుకోవాలని నేను నమ్ముతున్నాను. వాళ్ళ వయసు ఎంతైనా సరే వెనక్కి వెళ్ళి చిన్నవారి గురించి ఆలోచిస్తూనే ఉంటారు. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు. మన మనస్సులో ఎప్పుడూ ఏదో ఒకటి ఉంటుంది. అది నిన్నటి గురించి అయినా సరే, భవిష్యత్తుని గురించి అయినా సరే, లేక ఈ రోజు గురించి అయినా. ఎంత గొప్ప ప్రత్యక్ష సాధనం ఈ battle field of the mind అనే పుస్తకం. ఇది వారికి వాళ్ళు ఎక్కడ ఉన్నారో వారికి చూపగలదు. అయితే మళ్ళీ నాలాగానే వాళ్ళకి అది చూసే నిరీక్షణ ఇస్తుంది. నేను అక్కడ ఉండనక్కర్లేదు, నేను ఈ అరణ్యంలో ఉండనక్కర్లేదు, నేను నిస్సహాయ స్థితిలో ఉండని అవసరము లేదు. విషయాలను నేను సరిగ్గా సరిచేయగలను. నా మైండ్ సెట్ను మార్చుకోగలను. మరొకసారి చిన్న నుండి పెద్ద వరకు.
అరణ్యపు మనస్తత్వం నంబర్ 3, మనం ముఖ్యమైన అభివృద్ధిని చేస్తున్నాం. నేను ఈ వైఖరిని సహించలేను. ప్లీజ్ అంతా ఈజీగా ఉండేలా చేయండి. నేను చేయలేని విషయాలు కష్టంగా ఉంటే. కుంటి, జాలికరమైన, విషాదకరమైన నేను చేయలేను, చేయలేను అంతే. అది చాలా కష్టం, చేయలేను, ఎక్కువగా ఉంది. క్షమించాలని తెలుసు కానీ కష్టంగా ఉంది. అప్పుల నుంచి బయటపడాలని తెలుసు కానీ my gosh, అలా అయితే 3 ఏళ్ళు క్రెడిట్ కార్డు మీద ఏమీ కొనుక్కోలేను, సంతోషంగా ఉండలేనేమో. మీరు కఠినమైన వాటి కొరకు అభిషేకించబడ్డారు. మీకు పరిశుద్ధాత్మ శక్తి ఉంది కష్టమైనవి చేయడానికి సహాయపడేలా. మనకు దేవుని శక్తి అక్కర్లేదు ఒకవేళ వెళ్తూ ఈజీగా ఉన్నవన్నీ చేస్తుంటే. ఇది చాలా కష్టం అనేది మనం వాడే అతి పెద్ద సాకుల్లో ఒకటి. మనం గుర్తించం కూడా దాన్ని, ఎంతగా మనం సాకులా వాడతామో అన్నది. అది చాలా కష్టం. అది క్షమిస్తుంది అనుకుంటాం, ఎందుకంటే కష్టంగా ఉంది. అది దాని నుంచి మనల్ని బయటకు తేదు. దాని అర్థం దేవునిలోనికి మరింత లోతుగా వెళ్ళాలి. ఏదైనా కొంచెం కష్టంగా ఉందనుకుంటే దేవునిలో కొంచెం లోతుగా వెళ్ళండి. ఇలాంటి వైఖరి వద్దు. చూడు, నాకున్న జీవితంతో ఏ విధంగానూ సంతోషపడలేను. లేదు, పడగలరు. నిర్ణయించుకుంటే సంతోషపడాలని. మీ గందరగోళం మధ్యలోనూ ఆనందాన్ని వెతుక్కోగలరు. నవ్వడానికి ఏదైనా విషయాన్ని చూడండి, దేన్నైనా అభినందించేదాన్ని వెతకండి.
ఒకటి ఎప్పుడూ నన్ను ఆశ్చర్యపరుస్తుంది తిన్నగా దాని వద్దకు వచ్చినప్పుడు. హద్దుగీత ఏమిటంటే జవాబులు ఇక్కడ ఇందులో ఉన్నాయి. అయితే చెప్పేది వినండి, అది వ్యక్తిగతంగా మన ఒక్కొక్కరి ఇష్టం. అయితే వాళ్ళు కానీ మీరు అర్థం చేసుకోరు, కానీ వాళ్ళు నన్ను కోనేట్లోకి దించడానికి ఎవరూ లేరు. నేను గ్రేస్ మార్క్స్తో ఇంగ్లీష్ పాస్ అయ్యాను. ఇప్పుడు 40 భాషల్లో 3 వంతుల ప్రపంచానికి బోధిస్తున్నాను. అంటే ఏదో తెలివైన దాన్ననో టాలెంట్ ఉందనో కాదు, ఎందుకంటే ఆత్మలో నేను పిట్ బుల్లా ఉండడం వల్లనే. ఎందుకంటే నేను వదిలివేయలేదు కనుక. ఆశ్చర్యంగా ఉంటుంది ఏమవుతుందో చూస్తే, ఒకవేళ మీరు వదిలివేయకుంటే. అపవాది మీరు నిస్సహాయంగా నిరీక్షణ లేకుండా ఉండాలంటాడు. అన్నీ కష్టం అని చెప్పి చాలా కష్టం తెలుసా, చాలా కష్టం. నిన్న ఇశ్రాయేలీయుల గురించి తెలుసుకున్నాం సంఖ్యాకాండం 24లో. వాళ్ళు ఎప్పుడూ నిరాశ చెంది కృంగిపోయేవారు శోధనలో. ఎల్లప్పుడూ విషయాలు కష్టమైన ప్రతిసారి నిరాశపడిపోయి కృంగిపోయేవారు. భావాల చేత నడిపించబడేవారు, దేవుని వాక్యం చేత నడిపింపబడకుండా. ద్వితీయోపదేశకాండం 8లో, నిజం చెప్పాలంటే నాకు అది ముఖ్యమైన అధ్యాయం బైబిల్లో. దాని వెనుకున్న ఎందుకు అనేవన్నీ ఇప్పుడు చెప్పడానికి సమయం లేదు. అయితే నేను ఎన్నో విషయాల నుంచి వెళ్ళాను. యవనాస్తురాలైన విశ్వాసిగా పరిచర్లో నాకు అది అర్థం కాలేదు. ఎందుకంటే నాకు అనిపించింది దేవుడు దాన్ని సరిచేస్తాడని, అయితే చేయలేదు. <laughs> ఎవరికైనా అలా అయిందా? తర్వాత ఇది చూపించాడు, నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకొంటకు నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నిన్ను నడిపించెను. అలాగే ఆహారం వల్లనే గాక యెహోవా సెలవిచ్చు ప్రతి మాట వల్ల నరులు బ్రతుకుదరని తెలియచేయుటకును. మన జీవితం పరలోకం కాదు, మన పరిస్థితులన్నీ అవి ఎలా ఉండాలనుకుంటామో మన జీవితం క్రీస్తులో ఉంది. ఆయన్ని తెలుసుకోవడంలో ఎన్నో మంచి పాఠాలు నేర్చుకోవచ్చును ఇశ్రాయేలీయుల నుంచి. ద్వితీయోపదేశకాండం 30:11-14 అందరం ఈ వచనాలు చూద్దాం. నేడు నేను నీకు ఆజ్ఞాపించి ధర్మమును గ్రహించుట నీకు కఠినమైంది కాదు. చెప్పండి, కఠినమైంది కాదు, దూరమైనది కాదు. మీర చెప్పక్కర్లేదు. చూడండి, నేను చెప్పింది మాత్రమే చేయండి.
మనము దానిని విని గైకొనున్నట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన యొద్దకు దాన్ని తెచ్చును అని నీవు అనుకొనుటకు అది ఆకాశమందు ఉండునది కాదు. దాన్ని చూడండి, అదేమీ రహస్యం కాదు. మనము దాన్ని విని గైకొన్నట్లు ఎవడు సముద్రము దాటి మన వద్దకు దాన్ని తెచ్చును అని నీవనుకొననేలా? ఇదెంతో ఆశ్చర్యకరమైంది. అదేమీ కఠినమైంది కాదు, కఠినమైంది అండం మానండి. ఇలా అండం కూడా, అది నా కోసం ఎవరు తెచ్చి పెడతారు? అద్దరికి పోయి దాన్ని తీసుకుని నాకు తెచ్చిస్తారు. ఎప్పుడు దాన్ని పరిష్కరిస్తారు? అది సముద్రపు అద్దరి మించినది కాదు. నీవు దాన్ని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపముగా ఉన్నది, నీ హృదయము నీ నోట ఉన్నది. జీవితంలో మీరు ఏం చేయవలసినా దాన్ని చేయగలిగేలా ఏది చేస్తుంది? వాక్యాన్ని తెలుసుకుని చెప్పడం వలన, ప్రత్యేకంగా మీ పరిస్థితులు హీనంగా ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నామో చెప్పడానికి బదులుగా, తెలుసా తగ్గ సమయం ఉంటుంది ప్రజలతో మాట్లాడి విషయాలను పంచుకోవడానికి, తెలుసా ఒకలా బయటకు చెప్పడం గుండె భారాన్ని తగ్గించుకోవడానికి. అయితే అలా చేయక్కర్లేదు. మళ్ళీ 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 మళ్ళీ. నిర్గమ 13:17. మరియు ఫరో ప్రజలను పోనీయగా, దీన్ని గమనించండి, దేవుడు ఫిలిష్తీయుల దేశము సమీపమైన ఆ మార్గమున వారిని నడిపింపలేదు. అంటే దేవా నువ్వు దీన్ని సులభంగా చేయగలవు, కానీ చెయ్యవా? అదంతా దేని గురించి? ప్రజల్ని ప్రేమిస్తున్నావనుకున్నా, దయగలవాడివనుకున్నాను, మంచివాడివి, కరుణామయుడివి. మరి నువ్వెందుకు ఈ పరిస్థితి నుంచి ఎందుకు విడిపించలేవు? నాకు తెలిసి చేయగలవని. ఓకే సరే, మళ్ళీ చూద్దాం. దేవుడు వాళ్ళని ఈజీ మార్గంలో నడిపించలేదు. దేవుడు అన్నాడు, చూద్దాం ప్రజలు యుద్ధం చూసినప్పుడు పశ్చాత్తాపడి ఐగుప్తుకు తిరుగుదురేమో అని. ఇక్కడ హద్దుగీత ఉంది. ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పుడు దేవుడు వాళ్ళని వాగ్దత్త భూమికి తీసుకుని వెళ్ళాలనుకున్నాడు. అయితే వాగ్దత్త భూమిలో ముందే కొందరు ఉన్నారు. కనుక ఈ పదం స్వాధీనం, బైబిల్ దేశాన్ని స్వాధీనం చేసుకోమన్నప్పుడు ఆ పదం స్వాధీనం అంటే అర్థం ముందుగా అక్కడ ఉన్నవారిని ఖాళీ చేయించడము. అంటే దాని అర్థం ఏమిటంటే వాళ్ళు వాగ్దత్త భూమిలోనికి అలా తేలుకుంటూ వచ్చేసి మహిమ మేఘం మీద తేలుతో జీవించేస్తారని కాదు. వాళ్ళు అక్కడున్న వారితో యుద్ధం చేయాలి, చేసి వారిని తోలివేయాలి. దేవుడు అన్నారు ఇంకా సిద్ధంగా లేరు. చూడండి, కొన్నిసార్లు కొన్నిటిని కోరుకుంటాం, వాటి కోసం నిజంగా అపవాదితో యుద్ధం కూడా చేస్తాం. మనకు అది కావాలి, అయితే ముందుగా యుద్ధం ఎలా చేయాలో కూడా తెలియదు. కొంతమంది దయ్యాలను వెళ్ళగొట్టాలని అనుకుంటారు, అయితే ఓ సింక్ నిండా ఉన్న అంట్ల మీద అధికారం ఉండదు వాళ్ళకి.
బహుశా కొంతమంది మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి పరిచర్యను గురించి చింతించడానికి ముందు. నాకు చర్చిలో ఆరాధనా నాయకుడిగా ఉండాలనుంది. ఇప్పుడు పాడుతున్న వారికంటే మంచి స్వరం ఉంది. దేవాది నా దర్శనం నాకు అర్థం కావడం లేదు. నువ్వెందుకు నన్ను క్వైర్లో కూడా వెళ్ళనివ్వడం లేదు? ఆరాధన టీంలో భాగంగా తర్వాత ఆరాధన నాయకుడిగా అవుతానేమో. దేవునికి మీకేం కావాలో చెప్పండి, ఆయన తగ్గ సమయంలో చేస్తాడు. మీకు మీరు ప్రమోట్ చేసుకోనక్కర్లేదు. అయితే ఈ లోపల నేనేం చేయాలంటారు? ఇంటిని క్లీన్ చేయండి, బిడ్డల్ని చూసుకోండి, వాక్యాన్ని చదవండి, పక్కింటి వారితో మంచిగా ఉండండి. ఓ, నేను అలా ఒకసారి చేశా. రక్తస్రావం సమస్య కల స్త్రీ గురించి ఏమిటి? ఆమె వదిలిపెట్టలేదు. అందరూ ఆమెను యేసు దగ్గరకు రాకూడదన్నారు. అయితే బైబిల్ చెప్తుంది ఆమె తోసుకుని ముందుకి వెళ్ళిందని. మార్కు 4 యేసు శిష్యులతో పాటు దోణిలోకి ఎక్కి అన్నాడు, పదండి మనం అద్దరికి వెళదాం. దోణి అడుగు భాగంలోనికి వెళ్ళి ఓ కునుకు తీశాడు. పెద్ద గాలి వానతో తుఫాను ఒకటి చెలరేగింది. మమ్మల్ని ప్రేమించడం లేదా యేసు? నిద్రపోతున్నావు, మమ్మల్ని కాపాడవా? ఇలా ఉంటే అద్దరికి ఎన్నిటికీ చేరుకోలేం. కొన్ని వచనాల తర్వాత ఎంతో ఇష్టం చెప్తుంది, అద్దరికి చేరుకున్నారు. చూడండి, ఒకవేళ యేసు అంటే అద్దరికి వెళ్తున్నామని మీరు అద్దరికి చేరుకుంటారు. అయితే ప్రయాణాన్ని మీరు ఎలా చేస్తారన్నది మీ ఇష్టం. ఒకరోజు మంచం మీద నుంచి లేవగానే ఈ పరిచర్యను పొందలేదు. అనుకున్నాను అది అలానే జరుగుతుందని. నిజంగా అనుకున్నాను. దేవుడు నాతో మాట్లాడిన తర్వాత నువ్వు ప్రపంచం అంతటా వెళ్ళి వాక్యాన్ని బోధిస్తావు, పెద్ద పరిచర్య ఉంటుందని అనుకున్నాను. ఓహో, వెళ్దాం పద యేసు. దేవా దయచూపు. గుర్తుంది, ఒకరోజు ప్రార్థించినప్పుడు నాకు గుర్తుంది ఇప్పటికీ ఎక్కడున్నాను. ఓ దేవా ప్లీజ్ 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 అంటే నేనంత యంగా లేను. దేవుడు దీనికోసం పిలుపునిచ్చినప్పుడు నాకు అప్పటికే 30 ఏళ్ళు వచ్చాయి. పరిచర్య 42 ఏళ్ళు వచ్చే వరకు ఆరంభించలేదు. నాకు చెప్పకండి వయసు అయిపోయిందని, అలా చేసే సమయం దాటిపోయిందని, అది వినాలనుకోను. చాలామంది పిల్లలు ఉన్నారని కూడా చెప్పకండి, ఎందుకంటే నాకు నలుగురుండేవారు. వారిలో ఒకరు నేను ఆరంభించినప్పుడు, అంటే దానికి ముందు 10 ఏళ్ళు పరిచర్యలో ఉన్నాను. అయితే ఇతరుల కొరకు పనిచేస్తున్నాను. దేవుడు నాకు ఈ పరిచర్యను ఆరంభించడానికి పిలుపునిచ్చినప్పుడు ఒక బేబీ ఉంది. చెప్పాలంటే అతను ఇప్పుడు ఓవర్సీస్కి CEO, TV మరియు మీడియా అంతటికీ, అలాంటివన్నీ మీరు చూసే వాటన్నిటికీ అతన్ని భుజం మీద వేసుకుని ఆరంభించాను.
కనుక ఏమీ చేయలేరని చెప్పకండి. ఇలా ఎందుకంటే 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 నిన్న చెప్పుకున్న దాని వద్దకు తిరిగి వెళ్దాం. నిర్ణయించుకోండి, దేవుడు చేయమని చెప్పిన ప్రతిదీ చేయగలరని. మీరు కానీ తీర్మానించుకుంటే ఇతరులు మిమ్మల్ని నిరాశపరచనివ్వరు. అలాగే మీ పరిస్థితులు మిమ్మల్ని నిరాశపరచనివ్వరు. చూడండి, ఎవరికైనా అరణ్యపు మనస్తత్వం రాగలదా? అయితే దాన్ని పొందనక్కర్లేదు. మనం యాక్టివ్గా ఉండాలి. మనం ఏం చెయ్యాలో తెలుసుకుని దాన్ని తప్పక చెయ్యాలి. కఠినమైన వాటి కొరకు అభిషేకించబడ్డామని తెలుసుకుని జీవితంలోని ప్రతిదీ ఈజీగా ఉండదని మనం అది చెయ్యగలం. ఇలాంటి వైఖరిని ఉంచుకుందాం. నన్ను బలపరచు క్రీస్తు ద్వారా నేను సమస్తము చేయగలను.
డేవిడ్, మీరు చేసే ముఖ్యమైన పనుల్లో ఒకటి ప్రపంచమంతటా ప్రయాణించి అధిక అవసరతలో ఉన్న చోట్లను వెతకడం, ప్రజలకు హ్యాండ్ ఆఫ్ హోప్ ఒక అసెట్గా ఉండేలా. ప్రస్తుతం హార్న్ ఆఫ్ ఆఫ్రికా చాలా పెద్ద అవసరతలో ఉంది. బహుశా దాని గురించి అంతగా తెలియదు కూడా, ఎందుకంటే అదంతా నాశనకరమైంది. అక్కడ ఏం చూసారో మాకు చెప్పండి.
చూడండి, దీని గురించి తెలియని వారికి the horn of Africa అంటే ముఖ్యంగా సోమాలియా, కెన్యా, ఎథియోపియా, కొన్నిసార్లు వాటిని దాటుకుంటూ ఉంటుంది. నాకు గొప్ప అవకాశమే సోమాలియా, డిజిబోటియాకి వెళ్ళడం అంటే అది పక్కనే ఉంది కనుక 3-4 నెలల క్రితం ఆ దేశంలో ఎంతో అవసరత ఉంది. అంటే చెప్పాలంటే నేను ఎన్నడూ అక్కడికి ప్రజలు జీవిస్తున్నట్లుగా ఎవరిని చూడలేదు. చెప్పాలంటే వాళ్ళు అక్షరాల గుడ్ల పేలికలను ఏరుకొని కర్రల మీద పరచినట్లు ఇందులో వాళ్ళు నివసిస్తారు. ఇదంతా కూడా న్యూస్లోనికి రావడానికి ముందు విషయం. తర్వాత సోమాలియా శరణార్థులందరూ దేశాన్ని వదిలి వెళ్ళడం ఆరంభించారు, వాళ్లకు ఆహారం దొరకనందున. కనుక వాళ్ళు కెన్యాలోనికి రావడం ఆరంభించారు.
వావ్!
ఇప్పుడు వాళ్ళ అంచనా ప్రకారం దాదాపు 13.3 మిలియన్ల మంది ఈ కరువు వలన బాధించబడ్డారు.
కనుక మనకు తెలుసు మనం చేయగలిగింది మనం చేయాలని. దేవుడు ద్వారాలను తెరుస్తున్నాడు. అక్కడ మనం ఏం చేయగలం హ్యాండ్ ఆఫ్ హోప్ ద్వారా?
చూడండి, వెంటనే అంటే అర్థం యాక్షన్లోకి దూకేశాము. ఆ ప్రాంతంలో తెలిసిన ప్రజలు వెతకడం ఇప్పటికే ఆరంభించేశాం. తర్వాత తెలియని ప్రజల్ని అయితే నమ్మకం ఉన్నవారినే మేము దాదాపు 7 వేర్వేరు స్థలాలలో కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఎక్కువ భాగం ఆహారము అంటే వాళ్లకు కావాల్సిందే అదే, వాళ్ళు బ్రతికి ఉండాలి. అయితే నేను దానికంటే ఎక్కువగా ఆలోచించాను. ఒక డ్రిల్లింగ్ రిగ్ని కొన్నాం, మేడ్ ఇన్ ఇండియాది, అది బ్రాండెడ్ అవుతుంది, హ్యాండ్ ఆఫ్ హోప్ ఒకేలా అదంతా బాగుంటుంది. దాన్ని కెన్యాకి తీసుకుని వెళుతున్నాం. అక్కడికే ఎక్కువగా ఈ శరణార్థులు వెళుతున్నారు. దీని సహాయం మేము బావులు తవ్వడం ఆరంభిస్తాం. ఒకదాని తర్వాత మరొకటి. మేము ఒక్కొక్కళ్ళము కాదు ఈ పని చేస్తున్నది, మేము ఇతరులతో భాగస్వామ్యాన్ని చేస్తున్నాం. దాని అర్థం మీకు ఆహారం కానీ లేకుంటే సమస్య ఆధారం ఏమిటి? బావులను తవ్వి నీళ్ళిద్దాం అనుకున్నాం.
అవును, కరెక్ట్.
అక్కడికి వెళ్ళి సహాయం చేయడానికి అంత సులభంగా వెళ్లే చోటు కాదది. నాకు తెలుసు అది చాలా కష్టమైన ఏరియా అని. కనుక అది మనకెంతో సహాయకరంగా ఉంటుంది. అక్కడున్న వేర్వేరు ఏజెన్సీలతో కలిసి పనిచేస్తే ఇన్వాల్వ్ అయి ఉన్నవారు మనం మన ఫ్రెండ్స్ని, పార్ట్నర్స్ని తీసుకుని వెళ్ళగలం. వాళ్ళు అందించే అన్ని సహాయ సాధనాలు అది జరిగేలా చూస్తాయి.
అంటే అన్ని విషయాలను ఒకటి దేవుని కృప వలన నేను తెలుసుకున్నాను చాలా కాలం క్రితం ఏమిటంటే, మనం ఎప్పటికీ ఎలాంటి వాటిల్లో ఎక్స్పర్ట్లేమీ కాలేమని. అయితే చాలామంది ప్రపంచపు నలుమూలలో ఉన్నవారు తమ తమ చోట్లలో ఎక్స్పర్ట్లు అయిన వారు కనుక వాళ్ళ దేశంలోనే చోటులోనే ఏమైనా జరిగితే వెళ్ళి వాళ్ళతో పార్ట్నర్స్ అవుతాం.
అవును
చూడండి, ప్రజల వెతికి నిజాయితీ కలవారిని, శ్రేష్టత కలవారిని, తర్వాత వాళ్ళు బాగా చేయగలిగిన దాన్ని సహాయం చేయడం, తాముగా ఎన్నడూ చేయలేనిది చేయడానికి సహాయపడడం. మేము చేసింది కూడా అదే. ఈ 6-7 వేర్వేరు సంస్థల్లో కలిసి ఓ 2 నెలల్లో అక్కడికి ఒకసారి వెళతాం అనుకుంటున్నాం.
అవును, ఖచ్చితంగా.
మన యొక్క ఫ్రెండ్స్ని, పార్ట్నర్స్ని చూడండి, అవసరత మిక్కిలి బాధ పెట్టకూడదు. కేవలం దేవుడు చేయమన్నది చేయండి. ఒకవేళ అందరూ తమ వంతుని చేస్తే అప్పుడు సమస్య తీరిపోతుంది.
David, thank you so much.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.